ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ అమ్మ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నీ బంధం కారణంగా నువ్వు ఎంతో మోసపోతూ ఉన్నావు తల్లి. 5 రోజుల్లో ఇది జరిగి తీరాలి, లేదంటే ఇకపై నేను కూడా ఒక్కసారి ఆలోచించి వెంటనే విను అని చెప్పి అమ్మవారు మనకు ఏదో తెలియని సందేశాన్ని అందించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఏమి సందేశం అందించినా కూడా మన జీవితానికి ఎంతగానో కనెక్ట్ అయి ఉంటుందని మనందరికీ తెలుసు కదా. అమ్మవారు చెప్పిన 100కి 1000% జరుగుతున్నాయక్క అని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. ఎటువంటి కష్ట సమయంలో ఉన్నా కూడా మనల్ని దాని నుంచి బయటపడేస్తున్నారక్క. ఆ సమయంలో నేను అమ్మవారికి ఎంతగా కృతజ్ఞతను చెల్లించుకుంటూ ఉన్నాను అని చెప్పి. నిజంగా ఈ రోజున ఇంత ఆనందంగా మనందరం ముందుకు వెళ్ళగలుగుతున్నాము అంటే ఖచ్చితంగా అమ్మవారి కృపేనండి. మన జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు చిటికలో పరిష్కరించేస్తూ ఉంటారు. మరి మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా చిన్న కామెంట్ అయితే చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రార్థనలు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అమ్మవారు మనకి ఏ సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని గురించి మనకు ఎప్పటికప్పుడు ఇచ్చే ఒక క్రమంలో ఈరోజు మనకు ఏ సమస్యను గురించి సందేశం అనేది చెప్తూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఎందుకమ్మా అంత బాధపడుతూ ఉన్నావు, నీ బంధం నీకు దూరం అవుతుందేమో, నేను ఎలాగా అని చెప్పి నీ గురించి నువ్వు ఆలోచించుకుంటూ ఎక్కువగా ఆలోచనలోనే గడిపేస్తూ ఉన్నావు. ఆనందంగా జీవితంలో ముందు అడుగు వెయ్యాలి బిడ్డ. ఏంటంటే నువ్వు పదే పదే నీ బంధం కారణంగా నువ్వు దారుణంగా అయితే మోసపోతూ ఉన్నావు తల్లి. ఇప్పటికైనా సరే తెలుసుకో, నీకు 5 రోజుల సమయాన్ని ఇస్తూ ఉన్నాను. ఈ 5 రోజుల సమయంలో నువ్వు గనక సద్వినియోగపరుచుకుంటే గనక, ఎంతో తెలివిగా నువ్వు సద్వినియోగపరుచుకుని, ఎంత తెలివిగా నువ్వు అర్థం చేసుకుని జీవితంలో ముందడుగు వేస్తావో, ఇకపై నీ జీవితం కూడా నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నావో అలాగే నీ జీవితం నీ మీద ఆధారపడి ఉంటుంది తల్లి. ఏది ఆలోచిస్తావో అదే జీవితంలో జరుగుతుంది, వాస్తవం. కనుకనే నీకు 5 రోజుల సమయాన్ని ఇస్తూ ఉన్నాను. ఈ 5 రోజుల సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకోకపోతే ఇకపై నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా. ఒక్కసారి ఆలోచించు, వెంటనే విను తల్లి. ఎన్నోసార్లు నీకు చెప్పాను, పదే పదే మొరపెట్టుకున్నాను. అనేక రకాలైనటువంటి సందేశాల ద్వారా ఎప్పటికప్పుడు నీకు నీ జీవితంలో ఏమి జరుగుతుందో స్పష్టంగా వివరించే ప్రయత్నాన్ని కూడా నేను చేశాను. ఇంకను కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఇకపై నేనైనా ఏం చేయగలను చెప్పు. ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. ఏదైనా సరే కానీ మన మనసు మీదనే ఆధారపడి ఉంటుందమ్మా.
మనసు మంచిని ఆలోచిస్తే మంచే జరుగుతుంది. మన మనసు చెడుని ఆలోచిస్తే చెడే జరుగుతుంది, ఎదురవుతుంది. కనుక బిడ్డ, నీ మనసు భయాందోళనకు గురి అవుతూ ఉంటే కనుక నీ బ్రతుకు కూడా ఎప్పటికప్పుడు భయాందోళనకు గురి అవుతూనే ఉంటుంది. అదేవిధంగా నీ మనసు సంతోషాన్ని కోరుకుందనుకో, ఆనందాన్ని కోరుకుందనుకో, ఉత్సాహాన్ని కోరుకుంటే, ఉల్లాసాన్ని కోరుకుంటే నీ బ్రతుకు కూడా అంతే ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కోరుకుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో నువ్వు తల్లి. పదే పదే నీ జీవితంలో నువ్వు నీ బంధం గురించి ఆలోచిస్తూ ఉన్నావు అని నాకు బాగా తెలుసు. నీ యొక్క జీవితానికి ఒక అర్థం నీ బంధం అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నీ బంధం తోడు లేకపోతే నీకు అసలు విలువే లేదు అని చెప్పి కూడా నువ్వు ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉన్నావు. బంధం పక్కదారి పడుతుంది, ఈ పక్కదారిన వెళ్ళే బంధం సరైన మార్గంలో నడిపించాలి అని నువ్వు ఎప్పటికప్పుడు ఆలోచనలు మీద ఆలోచనలు చేస్తూనే ఉన్నావు, ఉంటావు కూడా అన్న విషయం నాకు కూడా బాగా అర్థమయ్యింది. బిడ్డ, బంధం గురించి ఆలోచించడం తప్పులేదు. అదేవిధంగా బంధం మార్పు రావాలి అంటే, నీ యొక్క బంధంలో మార్పు రావాలి అంటే కనుక, నీకు నచ్చిన విధంగా నీ బంధం ప్రవర్తించాలి అంటే కనుక, నీ మనసుకు నచ్చిన విధంగా మాట్లాడాలి, నీతో అన్యోన్యంగా ఉండాలి, నీ బిడ్డలతో ప్రశాంతంగా ఉండాలి, నీ కుటుంబం కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళాలి అని నీ మనసుకి ఎప్పటికప్పుడు అనిపిస్తూనే ఉంటుంది. ఆ విషయం కూడా నాకు బాగా తెలుసు తల్లి. కానీ నీకు ఇప్పుడు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించుకో. ఈ అన్ని సంవత్సరాలలో నుంచి కూడా నువ్వు నీ బంధంలో మార్పు రావడం కోసం నువ్వు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేశావు? ఒక్కసారి నువ్వు దాని గురించి కూడా ఆలోచించు. అదేవిధంగా నీ బంధం నీకు నచ్చినట్లుగా ఉండాలి, నీ ప్రవర్తించాలని నేను చెప్పి ఎన్నిసార్లు నువ్వు తనకు నేర్పించావు అది కూడా ఆలోచించు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలలో ఒక్క 100%లో 20% అయినా సరే మార్పు వచ్చిందా? ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించుకో. సరే, 20% మార్పు వచ్చినా సరే కానీ మిగతా 80% సంగతి ఏంటి? ఆ 80% మారాలి అంటే తను మారతారా? ఒక్కసారి దీని గురించి ఎప్పుడైనా సరే నువ్వు ఆలోచించావా?
20% కూడా నీ కళ్ళ నీళ్లు ఏవో తుడవడం కోసం మాత్రమే. కానీ ఈ 80% తన యొక్క అలవాట్లను కానీ, మాట తీరుని కానీ, ఎదుటి వారితో ప్రవర్తించే తత్వాన్ని కానీ ఎందులోనూ కూడా మార్పు అనేది తెచ్చుకోవడానికి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మార్పు అనేది ఏమాత్రం కూడా మారే ఆలోచన తనకు చేయలేదు కదా అని నువ్వు ఒక్కటి అర్థం చేసుకో బిడ్డ. ఇదంతా కూడా నీ మంచి కోసమే చెప్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? ఒక తండ్రిగా, తల్లిగా నేనే నీకు నన్ను నిలబెట్టావు నీ స్థానంలో. తన బిడ్డ తెలివిగా సంతోషంగా ఉండాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. అలాగే నీ దుర్గమ్మ నీ తల్లిగా తన బిడ్డగా ఆనందంగా ఉండాలి అని కోరుకోవడంలో తప్పేమీ లేదు కదా. ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఇదంతా కూడా ఎందుకు చెబుతున్నాను అని చెప్పి నువ్వు ప్రశాంతంగా రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకో, మొత్తం నీకు తెలిసిపోతుంది తల్లి. ఇక ఇంత 80% మారని వారి కోసం ఇన్ని సంవత్సరాల నీ యొక్క మనోవేదన పరిస్థితి ఏంటి? ఇన్ని సంవత్సరాల నీ యొక్క తపనకు అర్థం ఏమిటి? ఇన్ని సంవత్సరాల నీ కోరికకు విలువ ఏంటి? ఏది కూడా లేదు, మొత్తం కూడా సున్నా. అవును కదూ? మరి అంతటి సున్నా విలువనిచ్చే నీ యొక్క వ్యక్తిత్వానికి తను వేసే మార్కులు 100కి 20 మాత్రమే కదా బిడ్డా. మరి తన కోసం నువ్వు 100కి 100 పెడుతున్నావే, నవ్వొస్తుందమ్మా. నవ్వాలో ఏడవాలో కూడా నీ మంచితనానికి, మంచి మనసుకి ఏమని సమాధానం చెప్పాలో కూడా నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు తల్లి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ మాటలు నీతో మాట్లాడేటప్పుడు నా కళ్ళల్లో కూడా కన్నీరు వస్తుందమ్మా. ఎందుకో తెలుసా? మారాలి మొదట తను కాదు, నువ్వు మారాలి. నీ యొక్క ఆరోగ్యం పాడైపోతుంది బిడ్డ. నీ మానసిక వేదన నేను చూడలేకపోతూ ఉన్నాను తల్లి. నీ కోసం కాకపోయినా నీ బిడ్డల కోసమైనా సరే నువ్వు మారాలి. ఒక్కసారి ఆలోచించు, ఒక్క 5 రోజులు ప్రయత్నించి చూడు. నీ యొక్క జీవితంలో నీకు ఏదో బరువు దింపినంత ఆనందం అనేది కలుగుతుంది. తన గురించి ఎంతవరకు, తను నీ గురించి ఎంతవరకు ధ్యాస శ్రద్ధను పెడుతూ ఉన్నారో తన గురించి నువ్వు అంతవరకు ధ్యాస శ్రద్ధను పెట్టు. ప్రేమించు, వద్దు అనడం లేదు, కానీ నిన్ను మించి కాదు బిడ్డ. నీకు నువ్వు ఎంతో అవసరం, నీ బిడ్డలకు నువ్వు ఎంతో అవసరం.
నీ బిడ్డల అవసరాలకు భవిష్యత్తులో నువ్వు ఎన్నో తీర్చుకోవాలి, నెరవేర్చుకోవాలి. ఇలా సర్దుకుపోతూ అన్నింటినీ కూడా వదిలేసి ఎంతోమంది ఆనందంగా జీవిస్తున్న వారిని చూసి నువ్వు ఇప్పటివరకు చూసే ఉంటావు. ఇంకా ఏదో సాధించాలి అనే తపనను తీసి పక్కన పెట్టు. నీ గురించి నువ్వు ఆలోచించుకునే ప్రయత్నాన్ని మొదలుపెట్టు. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఎప్పటి ఆలోచనలు అప్పుడు తీసివేస్తూ ఉండు. నీ ప్రశాంతతకు ఏదైనా ఆటంకం వస్తే దాన్ని అక్కడే ఖండించేసే. నీ యొక్క మనశ్శాంతికి, నీ యొక్క ఆనందానికి ఏదైనా సరే అడ్డు వస్తే ఆ అడ్డుని ఆ క్షణంలోనే తొలగించేసేయి. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వాలి. మనసు గుండె లోతుల్లో నుంచి నీకు సంతోషం అనేది పొంగుకుని రావాలి. అలా ఉండే ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ ఉండాలి. ఒక్క 5 రోజులు అలా ఉండు. 6వ రోజు నుంచి నీకు అలవాటైపోతుంది. లేదు దుర్గమ్మ, నా వల్ల కావడం లేదు, నా యొక్క మనస్థితి ఇంతే, నేను ఇంతే గొడవలు పెట్టుకుంటూ ఉంటాను, వాదనలు పెట్టుకుంటూ ఉంటాను, మార్పు కోసం ఇంకా ఇంకా పోరాడుతూనే ఉంటాను అని అంటే ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఎందుకు అని అంటే ఇన్ని సంవత్సరాల నీ ప్రయత్నం ఫలించనప్పుడు ఇకపై ఫలిస్తుంది అని చెప్పి నేను కూడా చెప్పను. ఎందుకో తెలుసా? నువ్వు ఇప్పుడు చెప్పిన విధంగా మారితే నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సంతోషకరమైనటువంటి మార్పులు, ఆనందాలు వస్తాయి. కానీ ఇకపై నేను చెప్పినట్లు కాకుండా నీకు నచ్చినట్లుగా నువ్వు ఉంటే, తనలో నీ జీవితాన్ని అర్పించదలుచుకుంటే ఇక నేను ఏమీ చేయలేను. ఒక్కసారి ఆలోచించుకో, అంతా నీకు అర్థమైపోతుంది. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడు, నీ యొక్క జీవితం ఏంటి, ఇప్పటి వరకు బ్రతుకుతున్న నీ జీవితం, నీ విలువ ఏంటి, ప్రతిదీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతుంది, తెలుస్తుంది. ఇందులో తప్పేమీ లేదమ్మా. ఎందుకు అంటే ఈ యొక్క ప్రాణం చాలా విలువైంది, అది నీ బిడ్డలకు అవసరం. ఒక్కసారి ఆలోచించుకో తల్లి. ఈ దుర్గమ్మ చెప్పి ఈరోజు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు నీకు ఇస్తున్నాను బిడ్డ. ఇంకా నువ్వు ఆలోచించుకో, మనం నువ్వు అర్థం చేసుకో, చాలా ఆంతర్యం ఉంది అని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ లోతుల్లోకి వెళ్ళి మనం అర్థం చేసుకుంటే ఒక తల్లి పడే బాధ, వేదన అన్నీ కూడా మనకు అర్థమవుతాయి. కనుక మీకు ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది. అమ్మవారు ఎందుకు చెప్పారా అని చెప్పి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, అర్థం చేసుకునే ప్రయత్నాన్ని అయితే చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని సందేశంతో మరలా కలుస్తాను. మరి ఈ ఈ సందేశంలోని అర్థాన్ని మనందరికీ కూడా అమ్మవారు చాలా వివరంగా అర్థం చేశారు కదా ఫ్రెండ్స్. మరి అమ్మవారి బిడ్డలకు షేర్ చేస్తారు కదా. మన Amma Sannidhi ద్వారా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైము సపోర్ట్ చేయండి. మరలా చక్కని సందేశంతో కలుసుకుంటాం. అంతవరకు కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.